Telugu Bible family channel వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. గత ఎపిసోడ్లో దినవృత్తాంతంలో మొదటి గ్రంథమును గూర్చి మీతో ప్రస్తావించడం అయితే జరిగింది. దినవృత్తాంతంలో మొదటి గ్రంథమును ఎవరు వ్రాసారు, ఎప్పుడు వ్రాసారు, ఎక్కడ వ్రాసారు, వ్రాయబడిన కాలం ఎంత, అందులో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరు, దినవృత్తాంతంలో మొదటి గ్రంథంలో ఉన్నటువంటి అధ్యాయాలన్నిటినీ ఈజీగా అర్థమయ్యే విధంగా చదువుకోవాలి అంటే ఎలా విడగొట్టి చదవాలి అనే ప్రతి విషయాన్ని గురించి లాస్ట్ వీడియోలో మీతో చెప్పడం అయితే జరిగిందండి. అందులోనే భాగంగా ఈరోజు ఈ వీడియోలో దినవృత్తాంతంలో రెండవ గ్రంథమును గురించి మీతో చెప్పాలనేది నేను ఆశపడుతున్నాను. దినవృత్తాంతంలో గ్రంథమును ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎక్కడ రాశారు, వ్రాయబడిన కాలం ఎంత, ఈజీగా అర్థం చేసుకోవాలంటే ఎన్ని భాగములుగా విడగొట్టాలి, ఇలాంటి ప్రతి విషయాన్ని గురించి ఈరోజు ఈ వీడియోలో అయితే మీతో చెప్పబోతున్నాను. సో దానికంటే ముందు ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూడడం అయితే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి దినవృత్తాంతంలో రెండో గ్రంథము. బైబిల్ గ్రంథంలోని 66 పుస్తకాలలో ఇది 14వ పుస్తకము. అలాగే పాత నిబంధన గ్రంథంలోని 39 పుస్తకాల్లో కూడా ఇది 14వ పుస్తకము. అలాగే చరిత్ర గ్రంథాలు ఏమైతే ఉన్నాయో దాంట్లో ఇది 9వ పుస్తకము. ఎలా అంటే యెహోషువ గ్రంథం నుండి మనం చరిత్ర గ్రంథాలుగా చెప్పుకుంటున్నాం కాబట్టి యెహోషువ గ్రంథం నుండి ఇది 9వ పుస్తకము. ఇంకా దినవృత్తాంతముల మొదటి గ్రంథంలోని అధ్యాయములు ఎన్ని? 36 అధ్యాయములు. వచనములు ఎన్ని? 822 వచనములు. నెక్స్ట్ వచ్చేసి అసలు ఈ పుస్తకానికి పేరెందుకు పెట్టారు, హిబ్రూ బైబిల్ నుండి ఇది ఎలా తర్జుమా చేయబడింది అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాము. మీ అందరికీ తెలిసిన విషయమే, పాత నిబంధన గ్రంథం అంతా కూడా మొదటిగా హిబ్రూలో వ్రాయబడింది. ఆ తరువాత గ్రీకులోనికి తర్జుమా చేయబడింది. గ్రీకులోనికి తర్జుమా చేసేటప్పుడు అంటే క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలో సుమారుగా 70 మంది గ్రీకు పండితులు కూర్చుని హిబ్రూ బైబిల్ని తర్జుమా చేశారు. నిజానికి హిబ్రూ బైబిల్లో దినవృత్తాంతంలో మొదటి గ్రంథము రెండవ గ్రంథంగా లేదు, కానీ దినవృత్తాంతంలో గ్రంథంగా ఉండేది. ఎప్పుడైతే గ్రీకు పండితులు దీన్ని తర్జుమా చేశారో హిబ్రూ బైబిల్లో నుండి గ్రీకులోనికి, అప్పుడు లెటర్స్ ఎక్కువగా అయిపోయి ఈ పుస్తకం పెద్దగా ఉంది కాబట్టి చదవడానికి వీలుగా దీన్ని మొదటి దినవృత్తాంతముల గ్రంథము, రెండో దినవృత్తాంతముల గ్రంథంగా పేర్లు పెట్టడం అయితే జరిగింది. ఆ తర్వాత లాటిన్లోనికి, ఆ తర్వాత ఇంగ్లీష్లోనికి, ఆ తర్వాత తెలుగులోనికి, ఆ తర్వాత ఎవరి లాంగ్వేజ్లోనికి వాళ్ళు తర్జుమా చేశారు. ఇంకా ఇంగ్లీష్లోనికి వచ్చేసరికి ఫస్ట్ క్రానికల్స్, సెకండ్ క్రానికల్స్ అంటారు. తెలుగులోనికి వచ్చేసరికి మొదటి దినవృత్తాంతముల గ్రంథము, రెండో దినవృత్తాంతముల గ్రంథం అంటారు. దినవృత్తాంతముల గ్రంథము అనే ఈ పుస్తకానికి ఎందుకు పేరు పెట్టారు అని మనం చూసినట్లయితే, అసలు దినవృత్తాంతములు అనే పేరుకు తెలుగులో అర్థం ఏంటంటే దినముల యొక్క వృత్తాంతములు. అంటే ఈ పుస్తకంలో, అంటే ఇదంతా ఒకే పుస్తకంగా మనం చెప్పుకుంటున్నాం కదండి, ఈ పుస్తకంలో కాలానికి సంబంధించి లేదంటే ఒక టయానికి సంబంధించి ఆ సమయంలో ఎలా జరిగింది, ఈ సమయంలో ఎలా జరిగిందని దినముల యొక్క వృత్తాంతములను గూర్చి ఇది తెలియజేస్తుంది. కాబట్టి ఈ రకంగా ఈ పుస్తకానికి దినవృత్తాంతంలో రెండవ గ్రంథము అనే పేరు పెట్టడం అయితే జరిగింది. సో ఇప్పుడు పేరు ఎలా వచ్చింది, ఎలా తర్జుమా చేశారనే విషయాన్ని మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఈ పుస్తకం రాసినటువంటి వ్యక్తి ఎవరు, అంటే రచయిత ఎవరు అనే విషయాన్ని మనం చూసినట్లయితే ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మనం చెప్పుకున్నాము. ఎందుకంటే ఈ రెండు పుస్తకాలు హిబ్రూ బైబిల్లో ఒకటే కదండి. సో ఈ రెండింటిని రాసినటువంటి వ్యక్తి ఒక్కరే. ఆ వ్యక్తి ఎవరు అని మనం చూసినట్లయితే ఆ వ్యక్తి ఎజ్రా గారు. ఏదైతే దినవృత్తాంతంలో రెండో గ్రంథం తరువాతి పుస్తకమైన ఎజ్రా గ్రంథాన్ని వ్రాసినటువంటి గ్రంథకర్త ఎజ్రా శాస్త్రి గారు ఉన్నారో ఆ వ్యక్తి ఈ రెండు పుస్తకాలని కూడా రాశారు అని అయితే కొంతమంది బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. కానీ ఈయనే రాశాడని బైబిల్ గ్రంథంలో పర్టికులర్గా ఒక వచనం ఎజ్రా శాస్త్రి గారే ఇది రాశారని లేదు. కానీ కొన్ని వచనాలను బేస్ చేసుకుని, అలాగే చరిత్ర పుస్తకాలను బేస్ చేసుకుని, అలాగే యూదుల గ్రంథాలు, ఇంకా తాల్ముడ్ గ్రంథాలు అని ఇంకా కొన్ని కొన్ని గ్రంథాలు ఉంటాయి, వాటన్నిటిని కూడా బేస్ చేసుకుని ఇది రాసినటువంటి వ్యక్తి ఎజ్రా గారు అని చెప్తారు. ఇలా అనడానికి మొదటి కారణం ఏంటంటే రచన శైలి. ఏదైతే రాసిన విధానం ఉందో ఆ రెండు అంటే దినవృత్తాంతముల గ్రంథాన్ని ఎజ్రా గ్రంథాన్ని దగ్గర పెట్టుకుని చూస్తే ఈ రెండింటిని వ్రాసినటువంటి వ్యక్తి ఒక్కరే అనే విధంగా మనకు అవి కనబడతాయి. దాన్ని రచన శైలి అంటారు. సో దీన్ని బేస్ చేసుకుని ఇది ఎజ్రా గారు రాశారు అని అంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఇశ్రాయేలీలు అలాగే యూదులు కూడా చెరలోనికి వెళ్ళిపోతారు. ఒకరేమో అష్షూరీయుల చేతుల్లోనికి, యూదులేమో బబులోని చెరలోనికి వెళ్ళిపోతారు. అలా చెరలోనికి వెళ్ళిపోయిన 70 సంవత్సరముల తర్వాత వారు మరలా విడుదలవుతారు. అలా విడుదలైన తర్వాత రాసినటువంటి పుస్తకమే ఈ దినవృత్తాంతముల గ్రంథము. అలా విడుదలైన తర్వాత ఉన్న వారిలో ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరుగా ఉంటారు అంటే ఎజ్రా శాస్త్రిగా ఉంటారు. సో దాన్ని బేస్ చేసుకుని ఈయన రాశారని కొంతమంది అంటారు. మరొక విషయం ఏంటంటే దినవృత్తాంతముల గ్రంథం ఆఖరి అధ్యాయం ఆఖరి వచనంలో, అలాగే ఎజ్రా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనము, ఈ రెండు వచనాలని బేస్ చేసి చదివితే దినవృత్తాంతంలో రెండవ గ్రంథం ముగింపు రాసినటువంటి వ్యక్తి, ఎజ్రా గ్రంథం మొదట్లో రాసినటువంటి వ్యక్తి ఇద్దరూ కూడా ఒక్కరే అన్న అవగాహన మీకు వస్తుంది. దీన్ని రచన శైలి అంటారు. దీన్ని బేస్ చేసుకుని దీన్ని రాసినటువంటి వ్యక్తి ఎజ్రా గారు అని కొంతమంది అంటారు. ప్రాముఖ్యంగా మీ అందరికీ వచ్చి మరొక డౌట్ ఏంటంటే అసలు దినవృత్తాంతంలో మొదటి గ్రంథం రెండో గ్రంథం అంటే రాజుల కాలంలో ఎజ్రా గారు లేరు కదా, చెరలోనికి వెళ్ళిపోయిన తరువాత కదా ఈయన వచ్చింది, మరి ఈయనకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు అంటే నిజానికి ఆనాటి కాలంలో ఉన్నటువంటి రాజులకు ప్రతి రాజు దగ్గర ప్రవక్తలు ఉండేవారు. ప్రవక్తలు అంటే దేవుని చేత పంపబడిన వారు కాబట్టి ఈ ప్రవక్తలు రాజులు చేసే తప్పులను, రాజులు చేసే ఒప్పులను, రాజులు ఏ రకంగా బ్రతుకుతున్నారు ఏంటి అనే ప్రతి విషయాన్ని కూడా నోట్ చేస్తూ ఉండేవారు. అలా చేసిన ఆ ప్రతులన్నిటినీ కూడా ఎజ్రా గారు సేకరించి, అంటే నాతాను ప్రవక్త, ఇద్దో ప్రవక్త, అహియా ప్రవక్త, ఇలాంటి సమూయేలు ప్రవక్త, ఈ ప్రవక్తలందరూ కూడా రాజులు ఏమైతే చేశారో అవన్నీ రాస్తే ఆ ప్రతులన్నిటినీ కూడా ఎజ్రా గారు సేకరించి ఈ పుస్తకాన్ని రచించారు. అందుకని అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా ఇది రచించారు అని కొంతమంది అంటారు. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పిన ఈ ఉదాహరణలన్నీ బేస్ చేసుకుని ఈ పుస్తకాన్ని ఎజ్రా గారు రాశారు అని చెప్తారు. కానీ బైబిల్ గ్రంథంలో ఈయనే రాశారని పర్టికులర్గా ఒక వచనం అయితే లేదండి. ఉన్న వచనాలను బేస్ చేసుకుని రాసిన విధానమును బట్టి ఎజ్రా గారు రాశారనేది చెప్తారు. సో రచయిత ఎవరు అనే విషయాన్ని గురించి కూడా మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఈ పుస్తకం రాయడానికి గల కారణం ఏంటి అంటే ఎందుకు రాశారు అనే విషయం మనం తెలుసుకుంటే, యూదులను బబులోను రాజు చెరలోనికి తీసుకువెళ్ళిపోతారు కదా, అలా చెరలోనికి ఎందుకు తీసుకువెళ్లారు, అలా చెరలోనికి తీసుకువెళ్ళడానికి రాజులు చేసినటువంటి అవిధేయత ఏంటి అనే విషయాలన్నీ కూడా మరలా రిపీట్ చేసి చెప్పడం జరుగుతుంది. అంటే మొదటి రాజుల గ్రంథం, రెండో రాజుల గ్రంథంలో రాజులు ఎలా వచ్చారు, ఎలా రాజ్యం చీలిపోయింది, ఏ రాజు ఎలా ఉన్నాడు అనే విషయాలు చెప్తారు కదా. సో ఆ రాజుల మొదటి గ్రంథం రెండో గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు మరలా దినవృత్తాంతంలో రెండో గ్రంథంలో కనబడతాయి. నిజానికి రాజుల మొదటి గ్రంథము, రెండో గ్రంథము, దినవృత్తాంతము రెండో గ్రంథం ప్రక్క ప్రక్కన పెట్టి చదివితే రెండో దినవృత్తాంతముల గ్రంథము రాజుల రెండో గ్రంథం తరువాత పుస్తకమేమో అన్నట్టుగా మనకు అనిపిస్తుంది. కారణం ఏంటంటే ఇందులో ఉన్న విషయాలు కొన్ని ఇందులో మనకు కనబడతాయి, అలాగే ఇందులో ఉన్న కొన్ని విషయాలు ఇందులో మనకు కనబడతాయి. అంటే ఈ బుక్లో ఇది భాగము, లేదంటే ఈ బుక్లో ఇది భాగము అన్నట్టుగా మనకు అనిపిస్తుంది. మీరు కావాలంటే రాజుల మొదటి గ్రంథము, రెండో గ్రంథము, దినవృత్తాంతంలో రెండో గ్రంథము ఈ మూడు దగ్గర పెట్టుకుని చదువుకుంటే రాజుల యొక్క చరిత్ర, రాజులు ఎలా బ్రతికారు అని అక్కడ కొంత భాగం ఉంటే మిగిలిన కొంత ఇక్కడ మనకు కనబడుతుంది. అయితే ఇక్కడ ప్రాముఖ్యంగా దినవృత్తాంతంలో రెండో గ్రంథంలో ఉండేది విషయం ఏంటంటే యూదులు అసలు బబులోను చెరలోనికి ఎందుకు వెళ్ళిపోయారు, వాళ్ళు చేసినటువంటి అవిధేయత ఏంటి, దేవునికి అవిధేయులుగా ఎలా బ్రతికారు, ఇలాంటి విషయాలన్నీ కూడా క్రొత్త తరానికి మరలా చెప్పుతున్నట్లుగా మనకు కనబడుతుంది. కారణం ఏంటంటే 70 సంవత్సరాల వారు చెరలో ఉన్నారు. 70 సంవత్సరాల్లో మ్యాక్సిమం అవిధేయులుగా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా చనిపోయారు. అంటే క్రొత్త తరంగా ఉన్న వాళ్ళకి దేవుడు చేసిన అద్భుతాలు కావచ్చు, లేదంటే రాజును ఎలా ఎన్నుకున్నారు, రాజులు ఎవరు, ఈ విషయాలన్నీ చాలా మందికి కూడా తెలియదు. అలాంటి వారందరికీ కూడా మరలా తెలియజేయడానికి ఈ పుస్తకాన్ని రాసినట్లుగా, అందులో మరలా రాజుల గురించి ప్రస్తావించినట్లుగా, క్రొత్త తరానికి మరలా చెప్పుతున్నట్లుగా ఈ విషయాలన్నీ కూడా మనకు కనబడతాయి. అందుకని ఈ పుస్తకాన్ని వ్రాశారు. నెక్స్ట్ వచ్చేసి దినవృత్తాంతంలో రెండో గ్రంథం వ్రాయబడిన కాలం ఎంత అని మనం చూస్తే క్రీస్తు పూర్వం 450 సంవత్సరం నుండి 420 సంవత్సరం వరకు. అంటే దినవృత్తాంతంలో మొదటి గ్రంథం ఎప్పుడో ఇది ఎప్పుడే. కారణం ఏంటంటే ఈ రెండు కూడా ఒకే గ్రంథంగా ఉన్నాయి కాబట్టి ఈ రెండింటిని వ్రాసిన కాలము ఒకటే. ఇంకా ఈ పుస్తకంలో ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరు అని మనం చూస్తే సొలొమోను, రాజైన సొలొమోను యొక్క చరిత్ర ఎక్కువ మనకు కనబడుతుంది. అలాగే షేబదేశపు రాణిని గూర్చి, రాజైన ఆసా గురించి, రాజైన ఉజ్జియా, అలాగే హిజ్కియా, మనష్షే, యోషియా వీరందరూ ప్రాముఖ్యమైన వ్యక్తులుగా, అంటే యూదా రాజులు ప్రాముఖ్యమైన వ్యక్తులుగా మనకు కనబడతారు. ఇంకా ఈ దినవృత్తాంతంలో రెండో గ్రంథానికి మూల వాక్యం, అంటే దీంట్లో ఇది ప్రాముఖ్యమైన వాక్యం అని చెప్పుకోదగ్గ వాక్యం ఏంటంటే దినవృత్తాంతంలో రెండో గ్రంథము 7వ అధ్యాయం 14 వచనం. ఇంకా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దినవృత్తాంతంలో రెండో గ్రంథంలో 36 అధ్యాయాలు మనకు కనబడితే 36 అధ్యాయాల్లో కూడా మనకు యూదా గోత్రంలో ఉన్నటువంటి రాజుల ప్రస్తావన ఎక్కువగా మనకు కనబడుతుంది తప్ప ఇశ్రాయేలీల రాజులు ఎలా ఉన్నారు అలా ఉన్నారు అన్న ప్రస్తావన కనబడదు. ప్రాముఖ్యంగా మనకు యూదా రాజులు ఎలా ఉన్నారు, వారు చేసినటువంటి తప్పులేంటి, వారు దేవుని చిత్తానుసారంగా బ్రతికారా లేదా అని యూదా రాజుల యొక్క ప్రస్తావన మాత్రమే కనబడుతుంది ఎక్కువగా.
ఇక ఫైనల్గా దినవృత్తాంతంలో రెండవ గ్రంథంలో ఉన్నటువంటి 36 అధ్యాయాలను ఎన్ని భాగాలుగా విడగొట్టి చదివితే మనకి ఈజీగా అర్థమవుతుందనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. 36 అధ్యాయాలు అనగానే అందరికీ కూడా అమ్మో 36 అధ్యాయాలు అంటే చాలా కష్టం నేను చదవడం అనే ఉద్దేశంతోనే ఉంటారు తప్ప 36 అధ్యాయాల్లో కీవర్డ్ ఏంటి, అది ఏ రకంగా చదివితే మనం అర్థం చేసుకోవచ్చు అని ఒక్కసారి దృష్టి పెడితే మనం ఏ పుస్తకాన్నైనా అర్థం చేసుకోవడం చాలా కష్టమండి. అలా 36 అధ్యాయాలను ఎన్ని భాగాలుగా విడగొట్టి చదివితే మనం అర్థం చేసుకోగలమంటే ప్రాముఖ్యంగా 2 భాగాలు. మొదటి భాగం వచ్చేసరికి 1వ అధ్యాయం నుండి 9వ అధ్యాయం వరకు. ఈ మొదటి 9 అధ్యాయాలు ఎవరి గురించి ఉంటాయంటే రాజైన సొలొమోను యొక్క చరిత్ర. అంటే సొలొమోను అధికారంలోనికి ఎలా వచ్చాడు, అతడు ఎలా పరిపాలించాడు, అతని యొక్క జ్ఞానం గురించి నలుదిక్కులా అసలు ఎలా ప్రసిద్ధి చెందింది, అతడు ఎలాంటి జ్ఞానవంతుడు అని చెప్పుకుంటూ వచ్చి సొలొమోను దేవుని కొరకు ఎలాంటి మందిరాన్ని కట్టించాడు, ఆ మందిరంలో ఎలాంటి ఉపకరణములు వాడాడు, ఫైనల్గా మందిరం ప్రతిష్ట ఎలా జరిగింది, ఆ తరువాత సొలొమోను రాజ్య కీర్తి ప్రతిష్టలు నలుదిక్కులా ఎలా వ్యాపించాయని టోటల్గా రాజైన సొలొమోను యొక్క జీవిత చరిత్ర 1వ అధ్యాయం నుండి 9వ అధ్యాయం వరకు మనకు కనబడుతుంది. రాజైన సొలొమోను జీవితం గూర్చి ఆల్రెడీ ముందు పుస్తకాల్లో ఉంటుంది. సో దాంతోపాటు 1 నుండి 9 అధ్యాయాలు మీరు చదివితే I hope మీకు సొలొమోను జీవిత చరిత్ర అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక్కడ దేవుని కొరకు ఆధ్యాత్మికంగా సొలొమోను ఏం చేస్తాడు అనే విషయాలు మనకు ప్రాముఖ్యంగా కనబడతాయి. ఇక్కడతో మొదటి భాగం అయిపోయింది. రెండో భాగం వచ్చేసరికి 10వ అధ్యాయం నుండి 36వ అధ్యాయం వరకు, ఇది రెండో భాగం. ఇక్కడ మనకు ఎవరు కనబడతారు అంటే యూదారాజులు. యూదారాజుల్లో ప్రాముఖ్యమైన వ్యక్తులు మీకు చెప్పాను కదండి. ఈ రాజులు దేవుని విషయంలో ఎలా బ్రతికారు, ఆధ్యాత్మికంగా ఎలా ఉన్నారు ఏంటని యూదారాజుల యొక్క ప్రస్తావన మనకు 10వ అధ్యాయం నుండి 36వ అధ్యాయం వరకు కనబడుతుంది. ఈ రకంగా మనము 36 అధ్యాయాలని విడగొట్టి చదివితే మీకు రెండవ దినవృత్తాంతముల గ్రంథం చాలా ఈజీగా అర్థమవుతుందండి. టోటల్గా ఇది రెండవ దినవృత్తాంతముల గ్రంథం యొక్క క్లుప్త వివరణ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అనేక మందికి షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల నాతో పాటు మీరు కూడా దేవుని యొక్క సువార్త పనిలో పాలుభాగస్తులు అవుతారు. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయను గాక. ఆమేన్. మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Praise the Lord.